అన్న, మీ పేరు?
నా పేరు చిరణాగులయ్య.
ఊరు?
గంగవరం.
మరి 2024 ఎలక్షన్లో మీరు ఎవరిని గెలిపిద్దాం అనుకుంటున్నారు గురజాల నుంచి?
Yarapathineni Srinivasarao గారిని.
ఎందుకని గెలిపించాలనుకుంటున్నారు?
ఎందుకంటే ఇప్పుడు ఈ 5 సంవత్సరాల కాలంలో మాకు కనీసం ఏ ఒక్క రోడ్డు చేసింది లేదు. ఆ సచివాలయంలో సిబ్బంది అవి పెట్టినామంటారు, వాలంటీర్లకు రమ్మంటే మీకు శాతం చేసుకోమంటారు. పోలీస్ స్టేషన్కి పోతే నాకు కేసులు తీసుకోరు, ఈడికి వస్తే ఆఫీస్లో ఇలువలు ఉండవు. మనం ఎంతవరకు చేయాలి? ఏ రకంగా వాళ్ళకి ఓటేయాలి? ఒక సచివాలయం కట్టినా అనరు, సచివాలయం కాక సచివాలయం రూపురేఖలు కూడా లేవు అక్కడ. మీ ఇంటి వద్దకే వచ్చి అన్ని చేస్తున్నాం అంటారు. ఎవరు చేసిన వాళ్ళు ఖచ్చితంగా చెప్పమను.
అంటే మీకు సచివాలయం ద్వారా ఏమి సేవలు మీ దగ్గరకు రావట్లేదు?
నన్నే అనరండి, మాకు రేషన్ కార్డు లేదు ఏందంటే ఇంటికి కూడా రావలేదు ఏందబ్బా వాలంటీర్ అడిగితే నీకు శాతం చేసుకోపో. ఆ సెక్రటరీని కూడా ఏం చేయలేకపోయిండు. మరి ఏం ప్రభుత్వం వాళ్ళు వాళ్ళని కంప్లైంట్ తీసుకోరా, ఎవడు ఏం చేయలేడా? అందుకనే మా గతంలో చేసిన Yarapathineni Srinivasarao వస్తే సరే ఈ మా ఊళ్ళో రోడ్లు లేవండి, మెయిన్ ఇప్పుడు తాగునీటి సమస్య అండి, బాగా ఇబ్బందిగా ఉంది. దానికోసం ఎవరినైనా కానీ మరి మొన్నటిదాకా అధికారంలో ఉండరు, ఆయన నల్లా అయిపోతా అంటు కాసు మహేష్ రెడ్డి గారు మీ ఇంటికి రాగానే బాగా నా చేతిలో పట్టుకొని బతిలాడిన ముందు, అయ్యా నీకు నీటి సమస్య అనేది ఖచ్చితంగా ఉండేమో, రోడ్లు వేస్తాం అదే వేస్తాం అంటు గెలిచినప్పుడు ముందు వచ్చిండు, మధ్యలో ఒకసారి వచ్చి దొంగసాటుకు వచ్చిపోయిండు. ఏదో ఇప్పుడు కనీసం ఎలక్షన్ దగ్గర పడ్డా కానీ ఏదో దొంగసాట్లు రకం జరుపుతున్నారు కానీ ఊళ్ళోకి వచ్చి మరి సమస్యలు ఏంది ఏంది అంది. ఇప్పుడు
అంటే యరపతినేని గారి హయాంలో మీ ఊర్లో ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి?
ఎస్సీ కాలనీలో మొత్తం సీసీ రోడ్లు వేశారు. మా ఊళ్ళో కూడా చాలా వరకు సీసీ రోడ్లు వేశారు. ఈ రోడ్లు కూడా అప్పుడు గ్రావెల్ ఇచ్చిండు, ట్రస్టులు ఇచ్చి సీసీ రోడ్డు మొదలు పెట్టాలనే టైంలో ఎలక్షన్ కోడ్ పడ్డా చేయకూడదని ఆపారు. ఇంకా ఆపటంతో ఆ పని ఆగటం ఇంతవరకు ఆ గుంతలు వాన వస్తే అన్నీ నాటేసుకోవచ్చు బంగారులాగా, ఏ ఇబ్బంది లేదు మాకు. నాటేసుకోవచ్చు అంటే నీళ్ళు లేవన్నది ఒక్కటి ఇబ్బంది, కానీ ఆ వాన పడ్డ రోజు అనుకో బాగా పెట్టిందనుకో అటోళ్ళు ఇటు రావద్దు, ఇటు అటు పోవద్దు కాదు. ఇప్పుడు Yarapathineni శ్రీను అనుకో అతను అక్కడికి వచ్చిండు, ఇప్పుడు అన్ని జిల్లాలు చేస్తుంటే నర్సాపేటలు తీసుకుపోయి నర్సాపేట పక్కన జిల్లా పెట్టేది ప్రకాశం జిల్లా కింద వద్ది, అక్కడ దగ్గరలో పెట్టే బదులు ఈ మధ్యలో పెడితే పల్నాడు జిల్లా అని చెప్పిండు, తీసపోయి ఆడబెట్టిండు. మెడికల్ కాలేజ్ గురజాల్లో కట్టిస్తా ఉండు, అది తీసపోయి పిడుగురాల్లో కట్టిండు. అతను ఎట్ట నమ్మాలి, ఎతను రానియాలి? ఇక్కడ మొహం జిల్లకనే ఇంతవరకు అసలు కాసుమైరెడ్డి గంగారం మొహం చూపించింది. అందుకనే అండి వచ్చే 2024 ఎన్నికల్లో Yarapathineni Srinivasaraoని గెలిపించుకొని మాకు రోడ్లు కావాలన్నా తాగునీరు కావాలన్నా అతను ఇక్కడ లోకలోడు కాబట్టి అతను పని చేయాలన్నా చేసి పెడతాడు. ఖచ్చితంగా పోయి నిలబెట్టి అడగగలుగుతాం, మా పని ఇదండి, మాకు ఎందుకు చేయరు, మేము వేసినాం కానీ అనటానికి. ఇతను తెలియదు, ఇతను పోయి నర్సాపేటలో కూర్చుంటాడు, మేము ఓరిని అడగాలి, ఆ గోడకే బదలు కొట్టినాడు మా తలకాయ. అందుకని మేము Yarapathineni Srinivasaraoని భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని చూస్తున్నాం.